హాయ్ అండి, నేను మీ లిఖిత కౌశిక్. ఈ వీడియో వచ్చేసి మేము తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నాము. యాక్చువల్గా అయితే ఫ్యామిలీ అంతా వెళ్ళాలి, బట్ కొన్ని కారణాల వల్ల నేను, మా నాన్న ఇంకా మా హస్బెండ్ ముగ్గురం వెళ్తున్నాం అనమాట. వెళ్తున్న రోజే కంటికి ఒక చిన్న కురుపులాగా స్టార్ట్ అయింది. సో కొంచెం లైట్ పెయిన్ స్టార్ట్ అయింది అనమాట.
సో జస్ట్ బేసిక్ ఒక ఐ డ్రాప్స్ అండ్ మెడిసిన్ తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము.
యాక్చువల్గా అయితే three hundred rupees online tickets ముందే బుక్ చేసుకున్నాము. ఆ డేట్న వెళ్ళలేకపోయాం కదా. సో ఇప్పుడు కొత్తగా అలిపిరిలోనే ఒక టోకెన్ ఇస్తారంట. సో దానివల్ల ఫ్రీ దర్శనం అనేది తొందరగా అయిపోతుంది అన్నారు. సో చూడాలి ఎంతసేపు దర్శనం పడుతుంది అనేది. సో మేమైతే ఎప్పటి నుంచో మొక్కుందనమాట కాలినడకన వెళ్ళాలి అని చెప్పేసి. సో అది కూడా కలిసి వస్తుంది కదా అని చెప్పేసి అలిపిరి నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. సో అక్కడ ఫ్రీగా టోకెన్ ఇస్తారు మనకి. ఒక డేలో త్రీ థౌజండ్ టికెట్స్ ఇస్తారనమాట. అలిపిరి మెట్ల దగ్గర అండ్ శ్రీవారి మెట్ల దగ్గర కూడా త్రీ థౌజండ్ టికెట్స్ ఉంటాయి. సో మేమైతే అలిపిరి నుంచి వెళ్ళాము, రెండిట్లో ఎక్కడైనా వెళ్ళొచ్చు అని అన్నారు. సో త్రీ థౌజండ్ టికెట్స్ అయిపోయే వరకు ఇస్తారు. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఫోర్ నుంచి త్రీ థౌజండ్ టికెట్స్ ఎప్పుడు అయిపోతాయో అప్పుడు క్లోజ్ చేస్తారు. మేము వెళ్ళేసరికి ఫోర్ టెన్ అయిందనమాట. సో ఫోర్కి ఓపెన్ చేస్తారు, బట్ అప్పటికి చాలా క్యూ లైన్ ఉండింది. బట్ అయినా కూడా లక్కీగా టోకెన్స్ దొరికాయి. సో టోకెన్స్ తీసుకున్న తర్వాత మేము ఇక్కడ బ్యాగ్స్ అనేవి సబ్మిట్ చేసేసి ఇంకా పైకి నడవడం స్టార్ట్ చేసాము. బ్యాక్ ప్యాక్ లాంటి బ్యాగ్స్ ఏమైనా సబ్మిట్ చేస్తున్నప్పుడు పక్కా లాక్ ఉండాలి, లేకపోతే తీసుకోరంట. సో మేము అక్కడే లాక్ తీసుకొని దానికి వేసేసాము. సో నడవడం స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ మాకు ఒక ఫోర్ అవర్స్ అలా పట్టింది. ఈవినింగ్ టైం అయ్యేసరికి జనాలు కూడా అంత ఎక్కువ లేరనమాట. మేము స్టార్ట్ అయిన కొంచెం సేపటికి లైట్గా వర్షం పడుతూ ఉన్నింది. అండ్ కొంచెంసేపు తర్వాత బాగా హెవీ అయ్యింది. సో అందువల్ల ఇంకా కొంచెం స్లోగా నడవడం జరిగింది. అండ్ ఫిట్నెస్ అస్సలు లేదు కాబట్టి ఒక థౌజండ్ స్టెప్స్ వరకు చాలా కష్టమైంది. అండ్ ఆ తర్వాత చాలా ఈజీగా అయిపోయింది అనిపించింది. సో మధ్య మధ్యలో ఇలా తింటూ జ్యూసెస్ తాగుతూ అలా టైం పాస్ చేస్తూ నడిచాము. ఇంకొక ఇన్ఫర్మేషన్ అండి, మనకి అలిపిరి మెట్ల దగ్గరే కాకుండా శ్రీవారి మెట్ల దగ్గర కూడా టోకెన్స్ ఇస్తారు అని చెప్పుకున్నాం కదా. సో శ్రీవారి మెట్ల దగ్గర ఎక్కువ క్యూ లైన్ ఏం లేదనమాట. సో చాలామంది అలిపిరి మెట్ల దగ్గర టోకెనే తీసుకున్నారు. కాకపోతే శ్రీవారి మెట్ల దగ్గర టోకెన్ తీసుకుంటే అది శ్రీవారి మెట్ల త్రూనే వెళ్ళాలి అని విన్నాము. అదే అలిపిరి మెట్ల దగ్గర మనం టోకెన్ తీసుకుంటే నడిచి వెళ్ళొచ్చు, లేదా డైరెక్ట్గా పైకి వెళ్ళిపోయి మనం దర్శనానికి కూడా వెళ్ళిపోవచ్చు. సో మనకిచ్చిన టికెట్లో టైం రాస్తారనమాట. మాకైతే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ టూ పిఎంకి దర్శనం అని చెప్పేసి నోట్ చేశారు. సో ఆ టైం కన్నా ఒక వన్ టూ అవర్స్ ముందెళ్ళినా కూడా సరిపోతుంది. ఈ టోకెన్స్ వల్ల ఏంటి అంటే మనం నార్మల్గా ఫ్రీ దర్శనానికి ఎంత టైం పడుతుందో దానికన్నా కూడా చాలా తక్కువ టైమే పడుతుందండి. ఇక్కడ దారిలో వెళ్తుంటే చాలా జింకలు కనిపించినాయి అనమాట. సో ఈ జింక అయితే ఆల్మోస్ట్ ఇంకా నడిచే వాళ్ళ దగ్గర వరకు వచ్చేసింది. సో ఒక పాత ఏరియా ఉంటుంది కదా, అక్కడ గడ్డి తింటూ ఉందన్నమాట. సో చాలా బాగా అనిపించింది. సో మధ్య మధ్యలో అలా కూర్చొని కొంతసేపు రెస్ట్ తీసుకుంటూ అలా నడుస్తూ ఉన్నాము. ఇక్కడ ఇలా మధ్య మధ్యలో కాళ్ళతో ఇలా ఎక్సర్సైజ్ చేస్తే అంత పెయిన్ అనిపించదు అనమాట.
సో ఫైనల్గా మోకాళ్ళ పర్వతం వరకు వచ్చాము. అండ్ మోకాళ్ళ పర్వతం వచ్చిన తర్వాత కొన్ని స్టెప్స్ అనేవి మోకాళ్ళతో నడవాలి అంటారు కదా, సో నేనైతే ఒక ఫైవ్ స్టెప్స్ వరకు మోకాళ్ళతో ఎక్కాను అనమాట. పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం తిరుమల దర్శనానికి వచ్చాము, చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా స్టెప్స్ దగ్గర three one five zero three three five zero అంటే ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాం అనమాట. సో ఒక చిన్న దీపం కనిపిస్తుంది కొంచెం దూరం నుంచి. ఆ దీపం చూసినప్పుడు ఎంత హ్యాపీగా అనిపించిందంటే డెస్టినేషన్కి వచ్చేసాము అని చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ దర్శనం ఎంత టైం పట్టింది, ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని నొక్కి పెట్టుకోండి. టాటా బాయ్.